సింహరాశి మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే ఏ జన్మల పుణ్యమో 100 ఏళ్ల అదృష్టం రేపటి నుండి 2024 అక్టోబర్ 9 వరకు గురుగ్రహ ప్రభావంతో సింహరాశి వారిని ఎవరూ టచ్ కూడా చేయలేని అదృష్టం. 2024 అక్టోబర్ 9 వరకు గురుగ్రహ ప్రభావంతో సింహరాశి వారికి జరగబోయే 10 ముఖ్య సంఘటనలు, 10 అదృష్ట యోగాలు అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే సింహరాశి వారికి గురుగ్రహ సంచారం చాలా అనుకూల ఫలితాలను అందిస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఈ సమయంలో ఎలాంటి పనుల్లోనైనా మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సులభంగా విజయాలు సాధిస్తారు. ఈ గురుగ్రహ సంచార సమయంలో సానుకూల నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ సమయంలో బాధ్యతలు పెరిగి ప్రమోషన్లు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఈ సమయంలో ఆరోగ్య విషయం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా శారీరక శ్రమ పడే అవకాశాలు ఉన్నందున ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు 2024లో దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీరు చేసే వృత్తి వ్యాపారంలో కొత్త ఉత్సాహం ఉరకలేస్తుంది. మీ తెలివితేటలను ఉపయోగించి ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. విద్యార్థుల కెరీర్కు సంబంధించి పురోగతిని సాధిస్తారు. ఈ సమయంలో మీ పిల్లల గురించి గర్వపడతారు. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీకు తల్లిదండ్రుల నుంచి ఆర్థిక సాయం లభిస్తుంది. మతపరమైన ప్రయాణంలో గురువులను కలవడం వల్ల మీ జీవితం మారిపోతుంది. మీ బంధువులతో మీ సంబంధం కొంత మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీ బంధాలు మునపటి కంటే మెరుగ్గా ఉంటాయి. మీరు సంవత్సరం మధ్యలో ఎక్కడైనా మీ కుటుంబంతో బయటకు వెళ్ళవచ్చు. సంవత్సరం చివరలో ఇంట్లో శుభకార్యం నిర్వహించవచ్చు.
ఇంటికి కొత్త అతిథి రాక సంతోషకర వాతావరణాన్ని సృష్టిస్తుంది. సంవత్సరాంతంలో పిల్లల వైపు నుండి కొన్ని సంతోషకరమైన వార్తలు రావచ్చు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి ఆదరణ, ప్రోత్సాహం బాగా పెరుగుతుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరిగినప్పటికీ ఆశించిన స్థాయిలో ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగపరంగా శుభవార్తలు అందే అవకాశం కూడా ఉంది. వృత్తి జీవితం వేగం పుంజుకుంటుంది. వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలించవచ్చు. కొందరు బంధువుల వల్ల ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. కెరీర్ పరంగా 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలను ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఒత్తిడి ఉన్నప్పటికీ అవసరానికి ధన సహాయం అందుతుంది. చేపట్టిన పనుల్ని సకాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగంలో సహచరుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. మొదటి 4 నెలల్లో షేర్ మార్కెట్లో మంచి లాభాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయావకాశాలు లభించనున్నాయి. వ్యాపారంలో పనిచేసే వ్యక్తులు తమ కొత్త ప్రణాళికలను అమలు చేయవచ్చు. ఏడాది పొడవునా వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకొని ఆచరణలో పెట్టడం మంచిది. బంధుమిత్రులతో మంచి కాలక్షేపం చేస్తారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాల మీద శ్రద్ధ పెంచడం మంచిది. ఎవరికి హామీలు ఉండవద్దు. గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రేమ జీవితంలో ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీ తండ్రిని, గురువును విశ్వాసంలోకి తీసుకున్న తర్వాత మాత్రమే చేయాలి. జీవిత భాగస్వామి ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. ఈ విషయంలో మీ భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వారితో ఎలాంటి విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. అయితే కుటుంబ సమస్యలను సామరస్యంగా పరిష్కరిస్తారు. ఏప్రిల్ తర్వాత శని మీ రాశికి అనుకూలంగా ఉంటుంది. ఈ కారణంగా బిడ్డ కోసం ఆరాటపడతారు. ఆనందం పొందుతారు. ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. శని సంచారం ఈ రాశి వ్యక్తుల జీవితంలో సానుకూలతతో నింపుతుంది. కొత్త ఏడాది కొన్ని గొప్ప విజయాలతో ప్రారంభమవుతుంది. ప్రతి పనిలో అదృష్టం వీరి వెంట ఉంటుంది. జీతం పెరిగే అవకాశం ఉంది. ఒకదాని తర్వాత ఒకటి ఆర్థిక ప్రయోజనాలను పొందుతూనే ఉంటారు.
వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వ రంగానికి సంబంధించిన వ్యక్తులకు ఏప్రిల్ అద్భుతమైన సమయం. మీరు మంచి విజయాలు సాధిస్తారు. మీ జీవితంలో టెక్నాలజీ పూర్తిగా ఉపయోగించుకుంటారు. కొత్త ప్రయోగాలు చేస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీరు ప్రమాదకర పెట్టుబడులకు దూరంగా ఉండాలి. విదేశీ సంస్థల నుంచి ప్రయోజనాలు పొందొచ్చు. విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. అయితే మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మరోవైపు వ్యాపారంలో భాగస్వామ్యంతో ఏదైనా పని ప్రారంభించాలి అనుకుంటే మీరు ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. కొత్త ఏడాదిలో ఆర్థికపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీనివల్ల ఆగిపోయిన పనులు కూడా సజావుగా సాగుతాయి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది మీరు ఇన్ఫెక్షన్, నరాల సంబంధిత సమస్యతో బాధపడే అవకాశం ఉంది. అయితే కుటుంబ సమస్యలను సామరస్యంగా పరిష్కరిస్తారు. ఏప్రిల్ తర్వాత ఈ రాశికి అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా సింహరాశి వారికి 2024 అక్టోబర్ 9 వరకు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ జాతకులకు పట్టపగ్గాలుండవు. ఆ తర్వాత నుంచి ఏడాదంతా చిన్న చితక ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు రావచ్చు. వాటిని తేలికగా పరిష్కరించుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం కొంత పెరుగుతుంది. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. అదనపు బాధ్యతల వల్ల విశ్రాంతి కరువవుతుంది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ వృధా ఖర్చులు ఇబ్బంది పెడతాయి. ఇతరులకు ఇచ్చిన డబ్బు సకాలంలో చేతికి అందుతాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ప్రయాణాల వల్ల నష్టపోవడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. 1-2 శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. జీవిత భాగస్వామి వైపు నుంచి శుభవార్తలు వింటారు. ఆస్తి వివాదం ఒకటి తండ్రి జోక్యంతో అనుకూలంగా పరిష్కారం అవుతుంది. అధికారులు ప్రత్యక్షంగా కంటే పరోక్షంగా ఎక్కువ సహాయం చేస్తారు. వ్యాపారంలో భాగస్వాములతో వివాదాలు సమసిపోతాయి. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. రాజకీయ వర్గాలకు సమయం చాలా వరకు అనుకూలంగా ఉంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు శ్రమపడాల్సి వస్తుంది. దాంపత్య జీవితం సజావుగా సాగిపోతుంది. ఉద్యోగ, పెళ్లి సంబంధాలు సానుకూల పడతాయి. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిపాటి ఇబ్బందులు తప్పకపోవచ్చు. పాటించవలసిన పరిహారాలు: సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. పూర్వీకుల ప్రీత్యర్థం దాన ధర్మాలను ఆచరించాలి. వీరు కొండలు మరియు ఎత్తైన ప్రదేశంలో ఉన్న శివాలయాలు లేదా ఇతర ఆలయాలనందు వెలసి ఉన్న దేవతలను దర్శించుకోవాలి. ఇట్టి దేవాలయాలయందు దాన ధర్మాలను ఆచరించాలి. ఉలవలను శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పళ్ళు, 51 రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.